Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 127వ పాఠం నేర్చుకుందాము. ఈ 127వ పాఠం పేరు యేసు మాటలకు చాలామంది అభ్యంతరపడ్డారు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 6వ అధ్యాయము 48 నుంచి 71 వచనాల్లో రాయబడి ఉన్నాయి. ఈ పాఠంలో మనం రెండు విషయాలను చూద్దాం. మొదటి విషయం, యేసు శరీరాన్ని తినడం, రక్తాన్ని తాగడం. రెండవ విషయం, చాలామంది అభ్యంతరపడి ఆయన్ని అనుసరించడం మానేశారు. మరి ఈ రెండు విషయాలు ఇప్పుడు ఈ పాఠంలో చూద్దాం. యేసు కపెర్నహూములోని ఒక సమాజ మందిరంలో తాను పరలోకం నుండి దిగివచ్చిన నిజమైన ఆహారం అని బోధిస్తున్నాడు. గలిలయ సముద్రానికి తూర్పున తానిచ్చిన రొట్టెలు చేపలు తిని తన కోసం వెతుక్కుంటూ వచ్చిన వాళ్లతో అన్న మాటలకు కొనసాగింపుగా యేసు ఇప్పుడు బోధిస్తున్నాడు. యేసు తన చర్చను కొనసాగిస్తూ ఇలా అన్నాడు: మీ పూర్వీకులు ఎడారిలో మన్నా తిన్నా చనిపోయారు. అయితే పరలోకం నుండి దిగివచ్చిన సజీవమైన ఆహారం నేనే. ఈ ఆహారాన్ని తినేవాళ్ళు ఎప్పటికీ జీవిస్తూనే ఉంటారు. నిజానికి లోకం జీవించేలా నేనిచ్చే ఆహారం నా శరీరమే. సార్వత్రిక శకం 30 వసంతకాలంలో యేసు నికోదేముతో మాట్లాడుతూ దేవుడు లోకంలోని ప్రజల్ని ఎంతో ప్రేమించాడని, అందుకే వాళ్లను రక్షించడానికి తన కుమారుణ్ణి పంపించాడని చెప్పాడు. అయితే తాను అర్పించబోయే బలి మీద విశ్వాసం ఉంచడం ద్వారా తన శరీరాన్ని తినాలని ఇప్పుడు ఆయన నొక్కి చెప్తున్నాడు. అప్పుడు మాత్రమే ఒక వ్యక్తి శాశ్వత జీవితం పొందగలుగుతాడు. అయితే ప్రజలు యేసు మాటలకు అభ్యంతరం చెప్తూ ఇలా అన్నారు: ఈ మనిషి మనం తినడానికి తన శరీరాన్ని ఎలా ఇవ్వగలడు? ప్రజలు తన మాటల్ని అక్షరార్థంగా కాదు గాని సూచనార్థకంగా అర్థం చేసుకోవాలని యేసు కోరుకున్నాడు. ఆయన తర్వాత అన్న మాటల్ని బట్టి ఆ విషయం స్పష్టమవుతోంది. మీరు మానవ కుమారుని శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని తాగితే తప్ప జీవం పొందరు.
నా శరీరాన్ని తిని నా రక్తాన్ని తాగే ప్రతి ఒక్కరూ శాశ్వత జీవితం పొందుతారు. ఎందుకంటే నా శరీరం నిజమైన ఆహారం, నా రక్తం నిజమైన పానీయం. నా శరీరాన్ని తిని నా రక్తాన్ని తాగే వ్యక్తి నాతో ఐక్యంగా ఉంటాడు. ఆ మాటలకు యూదులు ఎంత అభ్యంతరపడి ఉంటారో ఊహించండి. మనిషి మాంసాన్ని తినమనో, దేవుని ధర్మశాస్త్రాన్ని మీరుతూ రక్తాన్ని తాగమనో యేసు చెప్తున్నాడని వాళ్ళు అనుకుని ఉంటారు. కానీ యేసు ఉద్దేశం అది కాదు. త్వరలో ఆయన తన పరిపూర్ణ మానవ శరీరాన్ని, రక్తాన్ని అర్పించబోతున్నాడు. శాశ్వత జీవితం పొందాలని కోరుకునే వాళ్ళందరూ ఆ బలి మీద విశ్వాసం ఉంచాలని ఆయన చెప్తున్నాడు. శిష్యుల్లో కూడా చాలామందికి ఆ మాటలు అర్థం కాలేదు. కొంతమంది అయితే ఈయన ఏం మాట్లాడుతున్నాడు, ఈ మాటలు ఎవరైనా వినగలరా అన్నారు. తన శిష్యుల్లో కొందరు సణుక్కుంటున్నారని గ్రహించి యేసు వాళ్లతో ఇలా అన్నాడు, ఈ మాటలు మీకు కష్టంగా ఉన్నాయా? మరి మానవ కుమారుడు అంతకు ముందున్న చోటికి ఎక్కి వెళ్ళడం చూస్తే మీరేమంటారు? నేను మీకు చెప్పిన మాటలు పవిత్ర శక్తి వల్ల చెప్పాను, అవి జీవాన్నిస్తాయి. అయితే మీలో నమ్మని వాళ్ళు కొంతమంది ఉన్నారు. దాంతో చాలామంది శిష్యులు ఆయన్ని విడిచి వెళ్ళిపోయారు, ఆయన్ని అనుసరించడం మానేశారు. యేసు తన 12 మంది అపోస్తుల్ని మీరు కూడా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారా అని అడిగాడు. అప్పుడు పేతురు, ప్రభువా, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? శాశ్వత జీవితాన్నిచ్చే మాటలు నీ దగ్గరే ఉన్నాయి. నువ్వు దేవుని పరిశుద్ధుడువని మేము నమ్మాం, తెలుసుకున్నాం అని జవాబిచ్చాడు. నిజానికి ఈ సందర్భంలో పేతురుకు గాని మిగతా అపోస్తులకు గాని యేసు చెప్తున్నది పూర్తిగా అర్థం కాలేదు. అయినా వాళ్లకున్న విశ్వసనీయత ఆ మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. యేసు పేతురు మాటలకు సంతోషిస్తూనే ఇలా అన్నాడు, మీ 12 మందిని ఎంచుకున్నది నేనే కదా, అయితే మీలో ఒకడు అపవాది లాంటివాడు. యేసు ఇస్కరియోతు యూదా గురించే ఆ మాట అన్నాడు. యూదా తప్పుదారి పట్టడం మొదలుపెట్టాడని యేసు బహుశా ఆ సమయంలో పసిగట్టి ఉంటాడు.
అయినా పేతురు మిగతా అపోస్తులు తనను నమ్మకంగా అనుసరిస్తూ ప్రాణాల్ని కాపాడే పనిలో తనతో పాటు కొనసాగుతున్నందుకు యేసు ఎంతో సంతోషించి ఉంటాడు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. యేసయ్య మాటలకు చాలామంది అభ్యంతరపడి వెళ్ళిపోయారు. యేసయ్య మీద నమ్మకం ఉంచితే నిత్య జీవం పొందుకుంటారని యేసు ప్రభుల వారు చెప్పారు. దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించారు. ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా బాగుండాలి, శాశ్వత జీవితం పొందుకోవాలి, మరణం అనే శాపం నుంచి విడిపించబడాలి అని దేవుడు తన కుమారుణ్ణి యేసయ్యను ఈ లోకానికి పంపించారు. కాబట్టి యేసయ్య మీద విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కళ్ళు కూడా రక్షించబడతారు. యేసయ్యందు విశ్వాసం ఉంచండి, యేసయ్య నామంలో రక్షణ పొందుకోండి. శాశ్వత జీవితం కావాలనుకుంటున్నారా? మేము చనిపోతామేమో, ఎప్పుడు చనిపోతామేమో, ఎప్పుడు చనిపోతామో అన్న భయంతో ఉంటారు కదండి మనుషులందరూ కూడా. మనుషులందరికీ కూడా మరణ భయమే, మరణ భయమే. కానీ మరణం తర్వాత దేవుడు శాశ్వత జీవితాన్ని ఇస్తున్నాడండి. ఆ శాశ్వత జీవితం పొందుకోవాలి. ఆనందమైన జీవితం ఇప్పుడున్న జీవితంలో ఉండదు. దేవుడిచ్చే జీవితం అది శాశ్వత జీవితం. ఆ శాశ్వత జీవితం ఆ అందమైన పరదేశులో సంతోషంగా ఆనందంగా ఉండే కృపను, స్వేచ్ఛను దేవుడిస్తున్నాడు. అది పొందుకోవాలి అంటే యేసయ్యందు నమ్మకం ఉంచాలి, యేసయ్య మార్గంలో నడుచుకోవాలి, యేసయ్యందు విశ్వాసం ఉంచాలి. ఆయన మార్గంలో నడుచుకున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు శాశ్వత జీవితాన్ని ఇస్తాడు. కాబట్టి యేసయ్యందు విశ్వాసం ఉంచండి. యేసయ్యే మన రక్షకుడు, యేసయ్యే మన విమోచకుడు, మన కాపరి, మన తండ్రి, మన ప్రభువు, మన రాజు, రక్షకుడు అన్నీ ఆయనే. మనల్ని రక్షించేది ఆయనే. యేసయ్యందు నమ్మకం ఉంచారంటే ఈ భూమి మీద మీరు సంతోషంగా జీవిస్తారు. అలాగే ఈ జీవితం ముగిసిన తర్వాత, మరణం తర్వాత దేవుడిచ్చే శాశ్వత బహుమానాన్ని మీరు పొందుకుంటారు. అవును, యేసయ్య భూమి మీద ఉన్నంతసేపు తను నమ్మిన బిడ్డలు ఏది అడిగినా యేసయ్య ఇచ్చారు. గుడ్డివారిని, కుంటివారిని, బోధ కాలు గలవారిని, చెవిటి వారిని, కుష్ఠరోగం గలవారిని, రక్తస్రావం కలిగిన స్త్రీని, ఎంతోమంది రోగులను ముట్టారు, స్వస్థపరిచారు. వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి. పాపంలో కూరుకుపోయిన వాళ్ళు ఆ పాప బంధకాల నుంచి విడిపించబడ్డారు. ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగించి వాళ్ళ జీవితాల్లో వెలుగును నింపారు. జక్కయ్య అనే పాపాత్ముడు ఉండగా ఆ పాపాత్ముడు ఎప్పుడైతే యేసయ్య నా రక్షకుడని నమ్మి యేసయ్యను తన ఇంట్లోకి ఆహ్వానించాడో అప్పుడే వెంటనే ఆ ఇంట్లో వెలుగొచ్చింది. జక్కయ్య ఇంట్లో ఆ ఇంటికి రక్షణ వచ్చిందనమాట. మరి ఇప్పుడే దేవుడు నీతో ఈ మాటలు మాట్లాడుతున్నాడని నమ్మి, మరి ఎవరు వింటున్నారు ఈ మాటలు? మీ జీవితంలో వెలుగు లేదేమో, చీకటి బంధకాల్లో చిక్కబడి ఉన్నారేమో, మీ జీవితాలు అంధకారమయమైపోయి ఉన్నాయేమో. యేసయ్యను ఆహ్వానించండి, మీ హృదయంలోనికి ఆహ్వానించండి, మీ గృహంలోనికి ఆహ్వానించండి. యేసయ్య మాతో ఉండండి నాయనా, యేసయ్య మాతో ఉండండి, యేసయ్య నీ మార్గంలో మేము నడుచుకుంటామని యేసయ్యందు నమ్మకం ఉంచినప్పుడు మరి యేసయ్య మీకు తోడుగా ఉండి మీ జీవితాల్లో వెలుగును నింపుతాడు, మీ జీవితాలు వెలుగుమయం చేస్తాడు, మీ బ్రతుకుల్ని మారుస్తాడు. ఆమేన్. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.